నా పేరు Battula Ramesh Babu, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూపు అడ్మిన్ని. ముందుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు మరియు దైవజనులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. వారానికి ఒకసారి మరి సువార్త సందేశం ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగానే ఆత్మలో ఆలాపన అనే అంశంపై మరి సువార్త సందేశం ఇవ్వటం జరుగుతుంది. నేను పెద్ద పాస్టర్ని కాదు, నేను బిషప్ని కాదు. సామాన్యులు సైతం, అన్యులు సైతం సువార్త అర్థం కావాలనే ఉద్దేశంతో దేవుడి దివ్యమైన పాదాలు పట్టుకొని వేడుకుంటూ ఈ సువార్త సందేశం నేను ఇస్తున్నాను. ఈ సువార్త సందేశంలో పదదోషాలు కానీ వాక్య దోషాలు కానీ ఉంటే యేసునామమును క్షమించగలరు. అలాగే ఎవరి మనోభావాలను దెబ్బతింటే యేసునామమును క్షమించగలరు. సామాన్యులకి అన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో చెప్పాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ సువార్త ప్రకటిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోగలరు. ప్రతి మనిషిలో ఆత్మలో ఒక ఆలాపన ఉంటుంది, ఒక దైవ ప్రేరణ ఉంటుంది. దేవుడు మనల్ని పిలుస్తూ ఉంటాడు. ఆ పిలుపును మనం గ్రహించి మన హృదయం ద్రవించి నా పాపాలకు విమోచకుడు నువ్వే తండ్రి అని మొరపెట్టుకునే సందర్భం ప్రతి వ్యక్తి జీవితంలో ఒకటి ఉంటుంది. అలాగే నా జీవితంలో ఆత్మ ఆలాపన ఒక సన్నివేశం జరిగింది. నేను దేవుణ్ణి విశ్వసించుటకు, నమ్ముటకు మూలాధారం నా ఆత్మ ఆలాపన. నా ఆత్మ ఆలాపన చెబుతూ నేను సబ్జెక్టులోకి వెళ్తాను. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం వేమిరెడ్డిపల్లి గ్రామంలో నా భార్య ఉద్యోగ ధర్మం ప్రకారం మేము ఉన్నప్పుడు వేమిరెడ్డిపల్లికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది చనుబండ అనే గ్రామం. అది కొద్దిగా అభివృద్ధి చెందిన గ్రామం. ఆ గ్రామానికి నేను వేమిరెడ్డిపల్లి నుంచి చనుబండకి సైకిల్ మీద తొక్కుతూ వెళ్తున్నాను. చనుబండ గ్రామానికి ఇక నేను ప్రవేశిస్తాననగా ఒక పూరి గుడిసెలో పైన తాటాకులు కూడా సరిగ్గా లేవు. ఒక పేద పాస్టర్ గారు ఆదివారం దైవారాధన చేస్తున్నాడు. దైవారాధన చేస్తూ అక్కడి నుంచి ఒక పాట వినపడుతుంది నాకు సైకిల్ మీద వస్తుండగా. ఆ పాట ఏమిటంటే, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
నిరాశ నిస్పృహలతో ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనతో నేనున్నప్పుడు, సైకిల్ మీద తొక్కుకుంటూ నేను చనుబండి వెళ్తున్నప్పుడు ఈ పాట నాకు వినపడగానే నా హృదయం ద్రవించింది. నా ఆత్మలో ఆలాపన వచ్చింది. అవును, కరెక్టే, నీవు చేసిన ఉపకారములకి నేనేం చెల్లించాను? బాల్యంలో నేను ఫస్ట్ క్లాస్ కాంచి బిఏ డిగ్రీ వరకు, ఈ రోజు వరకు నేను ప్రాణాలతో నిలిచి ఉన్నాను అంటే నీవు చేసిన ఉపకారాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ ఉపకారాలకి నేనేం చేశాను? నా పవిత్రమైన నా పాపానికి పశ్చాత్తాపడి ఆత్మ విమోచన చెంది నా పాప భారం మోసి నా కోసం నువ్వు సిలువ యాగం చేసిన ఓ తండ్రి, నా పవిత్రమైన ఆత్మని నీకు అప్పగిస్తున్నాను. దేవుడు సత్యము ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి సత్యంతోనూ ఆత్మతోనూ ఆరాధించాలని చెప్పాడు కాబట్టి నా ఆత్మను నీకు సమర్పిస్తున్నాను తండ్రి అని హృదయస్పందన చెంది నాలో ఆత్మ ఆలాపన జరిగింది. నిరాశ నిస్పృహలతో సూసైడ్ చేసుకుందాం అనుకున్న వ్యక్తికి నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఆ పాట నా హృదయాన్ని ద్రవించింది. వెంటనే ఆ పాస్టర్ గారు ఆ పూరుగుడిసెలో ఉన్న ఆదివారం ఆరాధనలో పాల్గొని నా పాపాలు నేను అంగీకరించి సృష్టికర్తను ఆరాధించటం మొదలుపెట్టాను. ఇది నా ఆత్మలో ఆలాపన. సూసైడ్ చేసుకుందాం అనుకున్న ఒక సమస్యపై నిరాశ నిస్పృహల్లోనై ఆ పాట ఆత్మ ఆలాపనతో నన్ను మేల్కొల్పింది. హృదయ శుద్ధి గారు వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నా హృదయం శుద్ధి చేయబడ్డది, నేను దేవుని చూడగలిగాను. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్తున్నాము. ఆత్మ ఆలాపన. ఒకానొక సమయంలో ఒక వ్యక్తికి తన గుండెలో ఉన్న సమస్యను బట్టి ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారట. ఆపరేషన్ కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఆ వ్యక్తి చాలా చాలా భయంగా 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 వణుకుతూ ఉన్నాడు. ఆ భయానికి కారణం తాను విన్న కొన్ని దుర్వార్తలు, చెడు వార్తలు. ఎవరికో ఆపరేషన్ అయిందట కానీ చనిపోయాడట. మరొకరికి ఆపరేషన్ సక్సెస్ అయిందట కానీ కొన్ని రోజులకే చనిపోయాడట. తాను వింటున్న ఇటువంటి ఆ దుర్వార్తలు, చెడు వార్తలను బట్టి తనకు తెలియకుండానే తనలో నిరాశ నిస్పృహత ప్రవేశించి తనను బహుగా కృంగతీసింది. మరొకసారి, ఒకానొక సమయంలో ఒక వ్యక్తికి తన గుండెలో ఉన్న సమస్యను బట్టి ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారట. ఆపరేషన్ కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఆ వ్యక్తి చాలా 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 భయంగా భయంగా వణుకుతూ ఉన్నాడు. ఆ భయానికి కారణం తాను విన్న చెడు వార్తలు. ఎవరికో ఆపరేషన్ అయిందట కానీ చనిపోయాడట. మరొక ఆపరేషన్ సక్సెస్ అయిందట కానీ కొన్ని రోజులకే చనిపోయాడట. తాను వింటున్న ఇటువంటి దుర్వార్తలు, చెడు వార్తలను బట్టి తనకు తెలియకుండానే తనలో నిరాశ నిస్పృహ ప్రవేశించింది. తనను బాగుగా కృంగతీసింది.
బాగుగా కృంగదీస్తున్నాయి. ఆ భయం తనను ఆవరించినప్పుడు తాను దేవునికి ప్రార్థన కూడా చేయలేని స్థితిలో చేరిపోయాడు. చూడండి మరొకసారి. నిరాశ నిస్పృహలు ప్రవేశించి తనను బాహుగా కృంగదీశాయి. ఆ భయం తనను ఆవరించినప్పుడు తాను దేవునికి ప్రార్థన కూడా చేయలేని స్థితిలోకి చేరిపోయాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయటం మానేశాడో అప్పుడు తనలో ఒక నిర్లీకృత ఏర్పడి, దేవుడు నన్ను విడిచిపెడతాడేమో, ఒకవేళ ఆపరేషన్ ఫెయిల్ అయి నేను చనిపోతానేమో అనే తలంపు అతన్ని మరింతగా కృంగదీశాయి. ఎప్పుడైతే ప్రార్థన చేయటం మానేశాడో అప్పుడు తనలో నిర్లీకృత ఏర్పడి, దేవుడు నన్ను విడిచిపెడతాడేమో, ఒకవేళ ఆపరేషన్ ఫెయిల్ అయితే నేను చనిపోతానేమో, చనిపోతే ఏమైపోతానో అనే తలంపు అతన్ని మరింతగా కృంగదీసింది. ఈ విధంగా కృంగిపోయి నీరుగారిపోయిన స్థితిలో హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉండగా అప్పుడు ఒక వ్యక్తి లోనికి వచ్చి, అయ్యా, మీ ఆపరేషన్ టైం అయ్యింది, మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్ తీసుకొని వెళ్ళటానికి వచ్చానని చెప్పి అతన్ని స్ట్రెచ్చర్ మీద ఎక్కించుకొని నెమ్మదిగా తీసుకొని వెళ్తున్నాడు. ఆ వ్యక్తి పేషెంట్తో ఏ విధమైన మాటలు మాట్లాడలేదు. ఆ వ్యక్తి పేషెంట్తో ఏ విధమైన మాటలు మాట్లాడలేదు. కానీ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళుతూ తన హృదయంలో సిమ్మింగ్ చేయటం మొదలుపెట్టాడు. అంటే కూనీ రాగంగా చిన్నగా పాడటం మొదలుపెట్టాడు. దేవుడు ఎల్లప్పుడూ తనకు తోడుగా ఉన్నాడు అనే పాట హమ్ చేస్తూ అతని స్ట్రెచ్చర్లో నుంచి లేపే ప్రయత్నం చేయగా ఆ స్ట్రెచ్చర్పై పడుకున్న వ్యక్తి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. మళ్ళొకసారి చూడండి. మీ ఆపరేషన్ టైం అయింది, మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్కు తీసుకొని వెళ్ళటానికి వచ్చానని చెప్పి ఆ వ్యక్తిని స్ట్రెచ్చర్ మీద ఎక్కించుకొని నెమ్మదిగా తీసుకొని వెళ్తున్నాడు. ఆ వ్యక్తి పేషెంట్తో ఏ విధమైన మాటలు మాట్లాడలేదు. కానీ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తూ తన హృదయంలో కూనీ రాగం చేయుతూ పాట మొదలెట్టాడు. దేవుడు ఎల్లప్పుడూ తనకు తోడుగా ఉన్నాడు అనే పాట హమ్ చేస్తూ అతని స్ట్రెచ్చర్లో నుంచి లేపే ప్రయత్నం చేయగా ఆ స్ట్రెచ్చర్పై పడుకున్న వ్యక్తి కళ్ళల్లోంచి నీళ్లు వస్తున్నాయి. అయ్యా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడగగా, బాబు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేదో అన్న ఆలోచన నన్ను కృంగదీసి నా హృదయాన్ని నీరు కారిపోయే విధంగా చేసింది. అయ్యా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడగగా, బాబు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేదో అన్న ఆలోచన నన్ను కృంగదీసి నా హృదయాన్ని నీరు కారిపోయే విధంగా చేసింది. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు అని మీరు చేసిన ఆలాపన, మీరు పాడిన పాట, ఆ ఆలాపనలో నన్ను శక్తి నీరుగారిపోయిన నా హృదయంలోనికి ప్రవేశించి నన్ను ఓదార్చింది అని అడుగుతున్నాడు.
బాబు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేదో అన్న ఆలోచనను కృంగదీసి నా హృదయాన్ని నీరు కారిపోయే విధంగా చేసింది. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు అని మీరు పాడిన పాట, ఆ ఆలాపనలో నన్ను శక్తి నీరు కారిపోయిన నా హృదయంలోకి ప్రవేశించి నన్ను ఓదార్చింది. ఇప్పుడు నాకు ఏ విధమైన భయము లేదు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు నాకు ఏ విధమైన భయము లేదు. ఇప్పుడు నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు. ధైర్యంగా ఆపరేషన్ థియేటర్కి వెళ్తున్నానని చెప్పాడు. గమనించండి, దేవుని ఆత్మచేత నింపబడిన ఒక వ్యక్తి తన హృదయంలో చేసిన ఆలాపన పాట దేవుడికి దూరమైన నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన వ్యక్తిని ఓదార్చి ధైర్యపరిచి దేవుడికి దగ్గరగా చేసింది. గమనించండి, దేవుని ఆత్మచేత నింపబడిన ఒక వ్యక్తి తన హృదయంలో చేసిన కూనీ రాగం, చిన్న పాట లాంటి ఆలాపన దేవుడికి దూరమై నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన వ్యక్తిని ఓదార్చి ధైర్యపరిచి దేవుడికి దగ్గరగా చేసింది. మనం దేవుని ఆత్మచేత నింపబడినట్లయితే ఆయన శక్తి చేత నింపబడతాము. చూడండి, దేవుని ఆత్మ మన శరీరంలో నింపబడినట్లయితే ఆయన శక్తి చేత మనం నింపబడతాం. అప్పుడు మన మాటల్లో, మన పాటలో, మన ఆలాపనలో శక్తి ఉంటుంది. అప్పుడు మన మాటల్లో, మన పాటల్లో, మన ఆలాపనలో శక్తి ఉంటుంది. దేవుని శక్తి ఇతరుల హృదయాలను ఓదారుస్తుంది. దేవుడి శక్తి ఏం చేస్తుంది? ఇతరుల హృదయాలను ఓదారుస్తుంది, గుండె పగుళ్ళను సరిచేస్తుంది, గుండెలో ఉన్న దిగులను దూరం చేస్తుంది. మన ఆలాపనలో శక్తి ఉంది. ఆ దేవుని శక్తి ఇతరుల హృదయాలను ఓదారుస్తుంది, గుండె పగుళ్లను సరిచేస్తుంది, గుండెల్లో ఉన్న దిగులను దూరం చేస్తుంది. దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి చేసే ఆలాపన కూడా ఎదుటివారి జీవితాలను మార్చేస్తుందన్న సత్యం గ్రహించిన నీవు నోరు తెరిచి మనస్ఫూర్తిగా, ప్రభువా, నీ ఆత్మచేత నిత్యము నింపబడిన, నీ ఆత్మను కలిగి మాట్లాడగలిగిన, నీ ఆత్మను కలిగి పాడగలిగిన, నీ ఆత్మను కలిగి ఆలాపన చేయగలిగిన, నీ ఆత్మను కలిగి ఆదరించగలిగిన, భుజము తట్టగలిగిన, ఎదుటివారి కన్నీరు తుడవగలిగిన జీవితం నాకు దయచెయ్యు, దయచెయ్యు అని ప్రార్థన చేస్తావా? మరొకసారి, దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తిచే ఆలాపన కూడా ఎదుటివారి జీవితాలు మార్చేస్తుందన్న సత్యం గ్రహించిన నీవు నోరు తెరిచి మనస్ఫూర్తిగా, ప్రభువా, నీ ఆత్మచేత నిత్యము నింపబడిన, నీ ఆత్మ కలిగి మాట్లాడగలిగిన, నీ ఆత్మ కలిగి పాడగలిగిన, నీ ఆత్మ కలిగి ఆలాపన చేయగలిగిన, నీ ఆత్మ కలిగి ఆదరించగలిగిన, భుజము తట్టగలిగిన, ఎదుటివారి కన్నీళ్లు తుడవగలిగిన జీవితం నాకు దయచెయ్యి, నాకు దయచెయ్యి తండ్రి అని ప్రార్థన చేస్తావా? ఈ ప్రార్థన నువ్వు చేయగలిగితే ఈరోజు ప్రభువు తన ఆత్మను నీలో ప్రవేశపెట్టి పనికొచ్చే పాత్రగా నిన్ను వాడుకుంటాడు.
ఈ ప్రార్థన నువ్వు చేయగలిగితే ఈరోజు ప్రభువు తన ఆత్మను నీలో ప్రవేశపెట్టి పనికొచ్చే పాత్రగా నిన్ను వాడుకోగలడు. అదేవిధంగా రక్షించబడిన వారు తగిన సమయంలో దేవుని మాటలు కలిగియు మాట్లాడకపోవటం వలన, దేవుని పాటలు పాడగలిగియు పాడకపోవటం వలన, హమ్ము చేయగలిగియు హమ్ చేయకపోవటం వలన వారి చుట్టూ ఉన్న అనేక జీవితాలు దుఃఖసాగరంలో మునిగిపోతాయి. ఒకసారి శ్రద్ధగా వినండి. రక్షించబడిన వారు తగిన సమయంలో దేవుని మాటలు మాటలాడగలిగియు, రక్షించిన వారు తగిన సమయంలో దేవుని మాటలు మాట్లాడగలిగియు మాట్లాడకపోవటం వలన, దేవుని పాటలు పాడగలిగియు పాట పాడకపోవటం వలన, హమ్ చేయగలిగియు హమ్ చేయకపోవటం వలన వారి చుట్టూ ఉన్న అనేక జీవితాలు దుఃఖసాగరంలో మునిగిపోతాయి. ఒకవేళ నువ్వు రక్షించబడి ఎదుటి వారిని ఆదరించలేని స్థితిలో ఉన్నట్లయితే ఇప్పుడే దేవుని దగ్గర క్షమాపణ వేడుకొని జీవితాన్ని సరిచేసుకోమని మనవి. ఒకవేళ నువ్వు రక్షించబడి ఎదుటివారిని ఆదరించలేని స్థితిలో ఉన్నట్లయితే ఇప్పుడే దేవుని దగ్గర క్షమాపణ వేడుకొని నీ జీవితాన్ని సరిచేసుకోమని మనవి. బలహీనుడైన పిరికివాడువైన పేతురు దేవుని ఆత్మచేత నింపబడి ఉన్నప్పుడు, బలహీనుడైన పిరికివాడైన పేతురు దేవుడి ఆత్మచేత నింపబడినప్పుడు దేవుని ఆత్మలో ఉన్న శక్తి ద్వారా అతడు బహుబలాఢ్యమైన వాక్యం ప్రకటించగా అదే రోజు ఇంచుమించు 3000 మంది రక్షించబడ్డారు. అపోస్తుల కార్యం 2:14-42. మరొకసారి, బలహీనుడై పిరికివాడైన పేతురు దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు దేవుని ఆత్మలో ఉన్న శక్తి ద్వారా అతడు బలాఢ్యుడై వాక్యం ప్రకటించగా అదే రోజు ఇంచుమించు 3000 మంది రక్షించబడ్డారు. అపోస్తుల కార్యం 2:14-42. ఇదండి హృదయాలాపన. చాలామంది దైవభక్తులు మధురమైన గానం ఉంటుంది, కానీ వారు పాడమన్నప్పుడు పాడలేరు. కొంతమంది పాస్టర్లు వాక్యం చెప్తే క్రైస్తవులే కాక అన్యులు సైతం తప్పట్లు కొట్టే పరిస్థితిలో ఉంటుంది. కానీ వారు వాక్య బోధన చేయరు, ఆలాపన చేయరు, మంచిగా పాడగల శక్తిని కూడా పాడరు. కొద్దిమంది మెంటల్గా, సైకాలజికల్గా నా పాట బాగోదేమో, ఎవరైనా ఇంటే ఏమనుకుంటారేమో, ఎవరైనా నవ్వుతారేమో అని పాడగల శక్తిని కూడా పాడరు. హృదయ ఆలాపన నుండి కూడా ఆలాపించరు. వాక్యాన్ని మధురాతి మధురంగా చెప్పగల శక్తి సామర్థ్యాలు దేవుడు అనుగ్రహించినా చెప్పరు. మోసే అందుకు ఉదాహరణ. మోసే అంటాడు, ఐగుప్తు ఫరో మహారాజు చాలా గొప్పవారు, బంగారం వైడూర్యాలు సిరి సంపదలతో, నైలు నది ప్రవాహంతో సిరి సంపదలతో తూలిన వ్యక్తులు, మంచి నాలెడ్జీ ఉంది వాళ్ళకి. నాకేమో నత్తివాడిని, నాకు మాట్లాడటం చేత కాదు, నేను ఇశ్రాయేలీయులను ఏ విధంగా విమోచించగలను తండ్రి, నాకు మాటలు రావు కదా, నాకు నత్తిగా మాట్లాడతాను, నాకు వాక్చాతుర్యం లేదంటే దేవుడు ఏమన్నాడు?
నమ్ముటి వారికి, నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. నువ్వు వెళ్ళు, నేనున్నాను. నీ నోటితో ఏం మాట్లాడించాలో, ఏమి పాట పాడాలో, ఏమి ఆత్మ ఆలాపన చేయాలో నేను చెబుతాను, నువ్వు వెళ్ళు అంటే మోసే దేవుడి మీద భారంతో ఇశ్రాయేలు విముక్తి కోసం ఈజిప్ట్ వెళ్ళటం జరిగింది. దేవుడి మీద భారం వేయి. నీ పాట మధురంగా ఉందో లేదో ఎవరికి కావాలయ్యా? నీ ఆత్మ ఆలాపన, నీ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ ఆత్మ ఆలాపన కరెక్ట్గా ఉంటే, హృదయంలో ఉంచి నీకు ఆ పాట వస్తే, ఆ పాట మీనింగ్ అర్థమైతే చాలు. నువ్వు ఆ ఘంటసాల లాగో, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగో మధురాతి మధురంగా పాడక్కర్లొద్దు. నాకు ఆ రోజు పాట నా హృదయాన్ని కదిలించింది. మరొకసారి ఆ పాట చరణం చెప్తా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. నా గుండె నీరు గారిపోయింది. నువ్వు నాకు ఉపకారాలు చేసావు, ప్రాణం నిలబెట్టావు, వ్యాధుల నుంచి, రొప్పుల నుంచి, అన్నిటి నుంచి రక్షించి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చావు. మరి నేను ఎన్నో ఉపకారాలు నేను చేశాను, కానీ తిరిగి నువ్వు ఏం చేయగలిగావు? నాకు నీ ఆత్మను ఇవ్వగలిగావా అని దేవుడు ప్రశ్నించాడు ఆ పాటలో. ఆ చనుబండలో వెంటనే ఆ పూరిగుడిసెలో ఉన్న పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా పాపాలను ఒప్పుకొని, నా ఆత్మహత్య ప్రయత్నాన్ని నేను విరమించుకొని, నేను ఆదివారం ఆ వాక్యం అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి ఆ సృష్టికర్తను ఆరాధించడం జరిగింది. హృదయ ఆలాపన కొద్దిమంది జీవితాలు మారుస్తాయి అంటానికి ఇదే సాదృశ్యం. మరి ఇది మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. దయచేసి దైవజనులారా, స్వరం బాగున్నా బాగోపోయినా, మీ గానం మధురంగా ఉన్నా ఉండకపోయినా పాటలో మీనింగ్ ఉంటుంది. అది అర్థమైతే చాలు. మీరు ఎన్నుకున్న అంశం దేవుడి మీద భారంతో హృదయంలో నుంచి మీరు చెప్పగలిగితే ఆ మెసేజ్, ఆ సువార్త అక్కడున్న క్రైస్తవ బిడ్డలే కాదు, అన్యులు సైతం ఆ మైక్ ద్వారా వినగలుగుతారు. నువ్వెవరు అయ్యా సువార్త ప్రకటించడానికి? నీకు ఏమి అర్హత ఉందని? ఒక్కటి దేవుడి మీద భారం వేసి, దేవా నువ్వే నాతో మాట్లాడించు, నువ్వే నాతో పాట పాడించు, ఇది అందరికీ అర్థమయ్యేటట్టు హృదయాలను కదిలించేవాడు నువ్వు తండ్రి అని నువ్వు హృదయ ఆలాపన చేసినప్పుడు నీ ఆలాపన 10 మందిని రక్షణ భాగ్యం కలిగిస్తుంది. అందుకనే అన్నారు, ఫైనల్గా కూడా చెప్తాను, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. నువ్వు హృదయంతో ఆరాధించినప్పుడు, సత్యంతోనూ ఆత్మతోనూ దేవుని ఆరాధించినప్పుడు, నీకు ఆరాధన, దేవుని ఆరాధిస్తున్నాను మనస వాచ కర్మణ 100% పర్ఫెక్ట్గా అని నీ హృదయంలో ఉన్నప్పుడు, నువ్వు ఎలా పాడినా నీ మధురం, నీ గానం అమృతంలాగా ఉంటుంది. నువ్వు మెసేజ్ ఏది ఎంచుకున్నా సరే అది అందరికీ అర్థమయ్యేటట్టు, హృదయాలను కదిలించే విధంగా, మారు మనసు పొందే విధంగా ఉంటుంది. ఇదే హృదయ ఆలాపన. నా హృదయ ఆలాపన కదిలించింది ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కృష్ణా జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం వేమిరెడ్డిపల్లి గ్రామం నుంచి చనుబండ గ్రామంలో ఒక పేద పాస్టరు గుడిసెలో పాట ఇని నేను మారు మనసు చెందాను. హృదయం పశ్చాత్తాపడ్డది. నా పాపాలకి నన్ను విమోచించు అని దేవదేవుణ్ణి మోకరించాను. ఆ పాటే, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు మరియు శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ దైవజనులకి, క్రైస్తవ సోదరి సోదరులందరికీ, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. ఈ వాక్యంలో ఏమైనా పదదోషాలున్నా, ఎవరి మనోభావాలన్నా దెబ్బతిన్నా పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, నా శాంతి సందేశం అడ్మిన్ని. నా సెల్ నంబర్ 8978197274. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.